Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు చింత చిగురుతో ఒక రెండు టేస్టీ కమ్మటి రెసిపీస్ని ప్రిపేర్ చేస్తున్నాను. చింత చిగురుతో ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చింత చిగురు పప్పును కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండు రెసిపీస్ కూడా చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తింటే కనుక ఇంకా వదిలిపెట్టలేనంత రుచిగా ఉంటాయి. ఈ చింత చిగురు పప్పు అయితే వడియాలు అప్పడాలు కాంబినేషన్లో తింటే కనుక చాలా బాగుంటుంది. అలాగే పచ్చడి వేడివేడి అన్నంలో కొద్దిగా నూనె కలుపుకుని ఈ పచ్చడి తింటే కనుక టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ముందుగా చింత చిగురుని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తున్నాను. చింత చిగురు ఈ విధంగా ఉంటుంది కదండి. మనకి పచ్చడికి అయితే మరీ ఎక్కువ కాడలు తీయనవసరం లేదు. ఇలా మరీ లావుగా ఉన్న ముదురుగా ఉన్న కాడలను తీసేస్తే మనకు పచ్చడికి రెడీ అయిపోతుంది. ఒకవేళ మనం పప్పు చేసుకునే పలమైతే కనుక ఈ చింత చిగురిని బాగా నలిపితే కాడలన్నీ అడుక్కు వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా నలిపి మనం శుభ్రం చేసుకోవాలి. పప్పు చేసుకున్నప్పుడు కాడలు ఎక్కువ ఉండకూడదు. పచ్చడికైతే కనుక కొంచెం లేత కాడలతో చేసేసుకున్నా కూడా పచ్చడి బాగానే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చింత చిగురిని అంతటినీ కూడా శుభ్రం చేసుకుని ఇలా వాటర్ పోయేలాగా ఒక బెజ్జాల గిన్నెలోకి వేసేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ రెసిపీ వచ్చి చింత చిగురుతో పప్పును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పప్పు చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక 200 గ్రామ్స్ వరకు కందిపప్పుని తీసుకున్నాను నేను. మీరు తినే క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పును 1-2 సార్లు కడిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులోకి మనం శుభ్రం చేసుకున్న చింత చిగురిని వేసుకోవాలి. ఇలా బాగా కడిగి వాటర్ అంతా కూడా పిండేసిన తర్వాత ఈ చింత చిగురిని వేసుకోవాలి. కారానికి తగినట్టుగా ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేసుకోవడం వల్ల పప్పు విజిల్స్ వచ్చినప్పుడు పైకి పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 4 విజిల్స్ వరకు నాననివ్వాలి. అప్పుడే మనకు పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదండి, 4 విజిల్స్ వచ్చి ఆవిరంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, పప్పు చక్కగా కుక్ అయిపోయింది. అలాగే చింత చిగురు కూడా చక్కగా రెడీ అయిపోయింది. మనకు ఒక పప్పు బద్ద ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది ఉడికిందో లేదో అన్నది. ఇలా చక్కగా ఈ కందిపప్పు కూడా ఉడికిపోయింది. ఒకవేళ పప్పు ఉడకదు అనే అనుమానంగా ఉంటే కనుక ముందు పప్పును ఉడకబెట్టేసుకుని అప్పుడు చింత చిగురుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని వేసుకుని అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై తాలింపు కడాయి పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తొక్క తీసేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ పప్పు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఈ పప్పు మిశ్రమం అన్నది స్టవ్ పై పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 3 మినిట్స్ అలా ఉడికితే కనుక పప్పు చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు వేసేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది పులుపు పప్పు కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది. అలాగే మీకు పులుపు సరిపోలేదు అనుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకుని ఆ రసం తీసుకుని వేసుకోండి. మీరు ముందు టేస్ట్ చూసుకుని టేస్ట్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు అన్నది ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకుని సరి చేసేసుకుంటే ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా మనకు ఈ చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు చేసుకున్నప్పుడు అప్పడాలు వడియాలు కాంబినేషన్గా సర్వ్ చేసుకుంటే కనుక తినడానికి చాలా బాగుంటుంది. ఇది రైసు చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ పప్పుని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చి చింత చిగురు పచ్చడి. ఈ చింత చిగురు పచ్చడి కోసం కూడా సేమ్ ప్రాసెస్లో చింత చిగురిని ఇలా మనం శుభ్రం చేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు ఇలా బెజ్జాల గిన్నెలోకి ఉంచేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా వాటర్ని అంతా పోయేంత వరకు ఇలా బెజ్జాల గిన్నెలోకి ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు లేదంటే ఒక 3 స్పూన్స్ వరకు మినపప్పును వేసుకోవాలి. అలాగే మీరు కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే ఒక 12 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి ఈ ఎండుమిర్చి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపప్పు అలాగే ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ అలాగే మంచి టేస్ట్ రావడానికి నువ్వుపప్పును కూడా యాడ్ చేస్తాము. ఈ నువ్వుపప్పు కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. గ్రామ్స్ లెక్క వచ్చి ఒక 40 గ్రామ్స్ వరకు ఈ నువ్వుపప్పు ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా నువ్వుపప్పును కూడా వేసుకుని ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే నువ్వుపప్పు సరిగా ఫ్రై అవ్వక పచ్చడి మనకు పచ్చివాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది. చూడండి, మనకు నువ్వుపప్పు అలాగే ఎండుమిర్చి చక్కగా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. మరలా స్టవ్ పై అదే కడాయి పెట్టుకుని ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న ఈ చింత చిగురిని వేసేసుకోవాలి. కాడలతో సహా వేసేసుకోవచ్చు, లేత కాడలు అయితే కనుక. అదే ముదర కాడలు అయితే కనుక మనకు పచ్చడి సరిగా నలగదు. చూడండి ఎంత చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నామో. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకు ఈ ఆకు అన్నది దగ్గరికి వచ్చి కొంచెం ఆకులాగా అయిపోతుంది. ఈ పచ్చడి టేస్ట్ అన్నది మనకు సేమ్ గోంగూర పచ్చడి ఏదైతే టేస్ట్లో ఉంటుందో అదే టేస్ట్లో చాలా యమ్మీగా ఉంది.
చూడండి, మనం ఫ్రై చేసే కొద్దీ ఆకు మెత్తబడి చిన్నగా అయిపోతుంది. ఈ ఆకు అన్నది మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే గోంగూర మనకు ఎలా అయితే దగ్గరకు వచ్చేస్తుందో అదేవిధంగా ఈ చింత చిగురు కూడా ఇలా మనకు చక్కగా మగ్గిపోయి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చింత చిగురు ఆల్రెడీ పులిపే ఉంటుంది, కానీ చాలా కొద్దిగా వేసామా లేదా అన్నట్టుగా కొద్దిగా చింతపండును వేసుకుంటే కనుక ఈ పచ్చడి టేస్ట్ అన్నది మరింత పెరుగుతుంది. చూడండి, ఎంత తక్కువ వేసుకున్నా నేను అంత సైజులో చింతపండు వేసుకుంటే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం ఈ చింత చిగురును కూడా పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ చింత చిగురు అలాగే ఇందాక మనం వేయించుకున్న ఎండుమిర్చి, మినపప్పు ఆ మిశ్రమం కూడా చల్లారబెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా ఎండుమిర్చి, మినపప్పు, నువ్వుపప్పు మిశ్రమంని వేసుకోవాలి. అలాగే పచ్చి వెల్లుల్లిపాయలు ఒక 10 వరకు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ముందు కొంచెం వేసుకుని టేస్ట్ చూసుకుని అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏమీ వేయకుండా దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న చింత చిగురుని అంతటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా చింత చిగురు కూడా వేసుకున్న తర్వాత మ్యాక్సిమం వాటర్ అవసరం పడదు. ఒకవేళ నలగట్లేదు అనుకుంటే లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసినా కూడా మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా అయితే కనుక ఒక 3-4 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే నోరూరించే చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీకి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. అంత టేస్టీగా కమ్మగా ఈ పచ్చడి ఉంది. ఈ గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఇలా చింత చిగురుతో ప్రిపేర్ చేసుకుని పచ్చడి చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే లాగించేయవచ్చు. ఈ పచ్చడి మనకు రైస్లోకి, వేడివేడి అన్నంలోకి అలా పచ్చడి వేసుకుని కొద్దిగా నూనె వేసుకుని కలుపుకుని తింటే కనుక రుచి మరింత బాగుంటుంది. ఈ రెసిపీస్ రెండు కూడా ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. చింత చిగురు ఈ సీజన్లోనే మనకు దొరుకుతుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.